Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 25వ తేదీ మరి 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ప్రతి వారం అరుదుగా ఆ సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ వారము మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పాల కానివ్వండి, ఒంగోలుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఇది మరి కోడల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాం. మనమైతే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం పాల పాలతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైస్, వీటి ధరల విషయాలు, మరి చేతి పనుల వివరాలు అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి మొదటిగా మనం వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నాం, ఏ విధంగా ఉన్నాయో. ఏనా మనమేనా?
మన వాళ్ళ.
ఏం చెప్తున్నా కడి రేటు?
95.
95,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000 కానీ చెప్తున్నా. మరి రెండు కూడా లేదా పళ్ళు?
ఇంకా లేదు.
పళ్ళ పళ్ళ కూడా లేదు. ఏమన్నా సాగినా లైట్గా?
ఇంకా బెండి నేర్పానా బెండి
బాగా.
గుండుకులు.
ఇంటికి చేనుకి.
అవునవునా?
రైతులు మనము, వ్యాపారకులు కాదు.
అవునవును, అదే అదే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రైతన్న మాటలు అయితే మీరే నేరుగా వింటున్నారు. మరి సేద్యం పట్ల కానీ లైట్గా ఎద్దుల బండి కానివ్వండి, గుంటకలు కానివ్వండి పోతున్నాయని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
మురుని మురుని.
ముర్రుని ముర్రుని ఇదే.
యశిమురువిని, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
అవు.
అవునవునా ఫ్రెండ్స్, అలాగే వీటి కలపగల చూస్తున్నారు. మరి 90,000 అంటే ఫిక్స్ రేటు 80 పైన లోపల మాట్లాడుకోవచ్చా?
చెప్పలేము వచ్చా రేట్ వచ్చా.
చెప్పలేము.
బేరం మాట్లాడుకోవచ్చు వస్తే మాత్రం.
అదే.
అవునా? మీ పేరు?
చిన్న ముర్రుని చిన్న హనుమంతం.
హనుమంతు హనుమంతు.
మురవిని చిన్న హనుమంతు. మరి ఎవరు రైతులకు ఇంటికాడికి వస్తే ఇస్తారా బేరం మాట్లాడుకొని?
ఇంటి కట్టుకొస్తే కానీ ఇస్తాం.
ఓకే యాడికి ఇస్తారా?
అవునవును. మీ నెంబర్ చెప్తానా? అదే
ఈడే ఈడే ఇస్తాం చూడు,
సెల్లు లేదు
అదే కాదు,
ఈడే ఇస్తాం.
అతనికి.
ఒకవేళ ఇటు రాకుంటే.
సెల్లు లేదు అతనికి.
రాకుంటే ఇంటికి రమ్మను.
అవును,
నీకు సెల్లు ఉండదా?
ఉండదు.
చెప్పు నంబర్ అని.
చెప్పరా నెంబర్ చెప్పు. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి 7032157471, 7032157471 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి పెన్నర్గా పెద్ద మాటలు తెలుసుకోండి. అవునా?
పెట్టేటి.
అదే అదే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్ గోధుమ పూల వరుస్తూ ఉన్నటువంటి, అలాగే మంచి సైజులో ఉన్నటువంటి ఇవి కూడా పలపల కోడలే, పలపల కోడలే కదా. అదే అదే మరి చూస్తున్నారు ఏ విధంగా ఉన్నాయో కలపకలు చూస్తున్నారు. ఏం చెప్తారు కాడి రేట్ ఇవి?
ఇది రేటా? 75 చెప్తున్నా.
75,000. ఫ్రెండ్స్, మన సైజ్ రేట్ వచ్చేసి 75,000, 75,000 అని చెప్తున్నా. మరి సాగినా లైట్గా సాగినాయా?
సాగమే.
మిద్ర బండి గుంటకులు
ఓ గుంటగా ఓ కేతులు.
అంతే కడవని మోపినా ఉంటావా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడిపిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రవి.
రవి. వ్యాపారమా రైతులా?
రైతులే.
రైతులేనా? ఎంత రేటు?
75 చెప్పా.
75 ఫిక్స్ రేట్. 70 లోపల ఏమైనా వచ్చినా పైన
ఒకటి
ఒకటి ఇవానా? జతనే అమ్ముతావా? అవునవునా. మీ నెంబర్ చెప్తావా?
63 00 97 59 24.
63 00 97 59 24. మీ పేరు అండి?
రవి.
రవి అండి కదా. రైట్, కాంటాక్ట్ చేయండి. దూడలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మంచి గోధుమ పూల వరుస కానీ ఎరుపు కోడలు అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి 4 మరి 6 పళ్ళ వరుసతో ఉన్నటువంటి మరి సేదపు ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి ఎడమవైపుగా 4 పళ్ళతో, కుడివైపుగా 4 పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కడి రేట్ ఇవి?
1.20 చెప్పాను.
1.20. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కడవిల.
కడవిల గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులనే. మరి సేద్యానికైతే మంచి భరోసా ఉన్నాయా?
మీరు కట్టుకొని దుడ్లు ఈ పొద్దు తిని మేయచ్చు.
అంతే అండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు నేరుగా అన్నమాటలు అయితే మరి వీటి చేతపు పనులు చూసినాక మనం డబ్బులు చెల్లించవచ్చు అని తెలియజేస్తున్నారు. మరి మీ నెంబర్ చెప్తాను.
63 20 97 59 24.
63 20 97 59 24. 1.20 కదా రేటు. మరి ఫిక్స్ రేట్ 1.10 పైన లోపల మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుంది అంటావు.
పైన ఒకటి పైన.
ఒకటి పైన మాట్లాడుకోవచ్చు. రైట్, ఈ విధంగా ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకొని మరి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా 4 4 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. ఏం చెప్తున్నా ఇవి కాడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 కానీ మాత్రమే చెప్తున్నారు. మరి బాబుతనే గిల్లలో సెదపు కోడలే కదా, సెదపు కోడలే కదా.
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు? చిల్కల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారమా? రైతులేనే. సేద్యానికైతే గ్యారంటీ. అవునవునా, ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు నాలుగు నాలుగే.
సరే, రైతులు ఇంటికాడికి వస్తుంది గెలలు కట్టి చూపిస్తారా?
చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తారు. మీ పేరున?
గెలం కట్టుకొనే కొనుక్కుంది.
అంతే అండి, గెలం కట్టుకొని చూసినాకే డబ్బులు ఇవ్వచ్చు.
డబ్బులు వేసి.
మీ పేరు?
మా పేరు చిన్న డబ్బా చిన్న హనుమంతు.
డబ్బా చిన్న హనుమాన్తో. మరి 1.20 అంటే ఫిక్స్ రేట్ 1.10 పైననే మనం మాట్లాడుకోవచ్చు. 1.10 పైననే మనం మాట్లాడుకోవచ్చు లోపల అటు ఇటు.
ఒకటి ఒకటి పైనే.
ఒకటి పైనే మీరు కూడా.
పైనే పైన.
అవునా, మీ నెంబర్ చెప్తాను, ఫోన్ నెంబర్ చెప్పండి, చెప్తాను.
ఫోన్ నెంబర్
9000
9000
37 56 6 60.
37 56 Last 60. Friends మరి కాంటాక్ట్ చేయండి. కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ చెప్పిన నేను.
రజనీశ్వరి
ఇది వేరే అది వేరేనా?
5.
ఇది వేరే అది వేరే?
ఇదే తీసుకో, అది అది తగలేదు.
ఇది అది వేరేనా? ఇది ఇది.
ఇది వేరే. ఫ్రెండ్స్ మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9000376550, 9000 37 65 50 నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు మీకు ఏమైనా డౌట్స్ నేరుగా అన్నమాటలు అయితే తెలుసుకోండి. ఏం చేస్తున్నాయి కాడి రేటు?
75.
75,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి పలపల కోడలే వేసినాయి ఏమన్నా?
జతే.
కాదు, పలపలతో ఉన్నాయా ఏమన్నా పళ్ళు వేసినాయా?
కొండలు వేసలేవు.
పలపల కోడలే కదా, పల్లెలే కదా. ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా పలపల కోడలు మరి 75,000, 75,000 అని చెప్తున్నారు. సాగానే ఏమన్నా లైట్గా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెసల బండ.
పెసలబలన గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
ఏ లేదు, రైతు రైతు.
రైతులేనే? అవునవునా. మరి 75,000 అంటే ఫిక్స్ రేట్ 70 లోపల ఏమైనా చిన్న పైన మినిమం 70కి అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
70 వస్తే ఇస్తాం.
అవునా, వీటి కలబగలో చూస్తున్నారు మరి పలపల కోడలు మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా కావాలనుకుంటే మరి నేరుగా అన్నైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ్. ఏమైనా నెంబర్ చెప్తాను, ఫోన్ నెంబర్ 81.
85.
85.
05.
05.
73.
73.
67.
లాస్ట్ 67. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. వీటి వెనక పక్కన చూపిస్తాను. మంచి దిట్టంగా ఉన్న కోడలు అయితే. మరి ఎవరికైనా అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి మరి నాలుగు పళ్ళ ఒంగోలు కోడిని అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరైతే
ముసలోడు దేవరకని చెప్పినాడు ముసలి మంచి రాత్రి ఏం చెప్పినాను ఆడిపోయి మొగ్గతుంది అని చెప్పి అంతే.
ఈ విధంగా ఉంది కదా కోడే. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం పాల పళ్ళ పళ్ళ సైజ్ కోడలు రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా ఏదైతే అయినా సరే మరి మాట్లాడుకోండి. ఇంకా ఫుల్ వీడియో చేయాలనుకుంటే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరి కమెంట్ అయితే ఖచ్చితంగా తెలియచేయండి ఏ విధంగా చేయాలో. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.